సూటిగా సమాధానం చెప్పాలా? నువ్వు వ్యాపారివా, రాజకీయ నాయకుడివా? దీనికి సూటిగా సమాధానం చెప్పాలా? కనీసం రైతులకు న్యాయం చేయాలని సోయలేని నువ్వు ఎలక్షన్స్కు ముందు రైతు భరోసా యాత్రను పెట్టి ఒక నాటకాల యాత్ర చేసినావు. ఈరోజు గద్దెనెక్కినావు. ఇలా టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కాదని నిన్ను గెలిపిస్తే మళ్ళా గదే టీఆర్ఎస్లో చేరి ఇలా అభివృద్ధి కోసం చేరినా అని చెప్పినావు. పర్వాలేదు అనుకున్నాం. మరి ఈరోజు వడ్లకు అయితే ఏదైతే సన్న రకం వడ్లకు 2500 రూపాయలు చెల్లించి మద్దతు ధర ఇచ్చి కొనుగోలు చేయాలంటే ఆ పరిస్థితి లేదు నీ దగ్గర. ఇలా పత్తిని CCI ద్వారా కొనుగోలు చేయాలంటే ఇలా 3 మిల్లుల్లో కూడా ఎక్కడ కూడా CCI ప్రారంభించినటువంటి పరిస్థితి ఈ గండ్ర రమణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఉన్నది. మరి ఇక్కడ జరిగినటువంటి PSC chairman పరిస్థితి అయితే ఎక్కడైతే PSC bank ఉన్నదో అక్కడ జరిగినటువంటి అక్రమాలు, గన్నీ బ్యాగుల డబ్బులు ఇంతవరకు చెల్లించినటువంటి పరిస్థితి, దాంట్లో కాంటాల్లో జరిగినటువంటి అవినీతి గురించి ఈ రోజు వరకు కూడా నోరు మెదపనటువంటి ఎమ్మెల్యే గారు పూర్తిగా ఈ ఎమ్మెల్యే పదవికి పనికిరారని రాజీనామా చేసి తిరిగి రీకాల్ ద్వారా మళ్ళీ ఎన్నిక కావాలి నీకు దమ్ముంటే అని చెప్పి ఈరోజు భారతీయ జనతా పార్టీ సవాల్ విసురుతా ఉన్నది. నువ్వు ఇలా పార్టీలు మారి నాయకుడిగా చలామణి అవుతున్నావు తప్పితే ఈ ప్రజలు నిన్ను టీఆర్ఎస్లో ఉండమని చెప్పి నీకు తీర్పు ఇయ్యలేదు. మన ఇలాంటి నాయకుడు ప్రజల్లో ఉండడానికి, తిరగడానికి ఇక నుంచి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఏ గ్రామంకి వెళ్ళినా ఏ కార్యక్రమానికి వచ్చినా గౌరవం చేస్తారని చెప్పి కూడా ఈ ద్వారా మీకు రమణారెడ్డి గారికి మేము తెలియజేస్తూ ఉన్నాం. ఇక నుంచి ప్రతి అడుగు అడుగున మీకు గౌరవం చేస్తాం. మీరు బలగం తీసుకొచ్చుకుంటారా, బందూకులు తీసుకొచ్చుకుంటారా, పోలీసులు తీసుకొచ్చుకుంటారా, తీసుకొచ్చుకోండి. భారతీయ జనతా పార్టీ రైతు పక్షంగా ఉండి నిలబడి రైతుల కోసం పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నది. మీరు ఇలా రైతు వ్యతిరేకంగా వ్యవహారాలు నడుపుతూ ఉన్నారు. మీకు ఒక 500-600 ఎకరాల భూమి ఉండొచ్చు, మరి ఎందుకు మీకు ఒక రైతుగా మీకు ఎందుకు తెలుస్తలేదు ఈ పరిస్థితి? ఎందుకు ఇలాంటి మీరు దుర్మార్గమైన చర్యలకు పాల్పడుతూ ఉన్నారు? ఈ రమణారెడ్డి గారు కేవలం దందాల కోసమే మీరు ఎమ్మెల్యేగా ఉన్నారా? ఇవాళ ప్రజల యొక్క బాధల్ని పట్టించుకునే పరిస్థితిలో మీరు లేరా అని చెప్పి భారతీయ జనతా పార్టీ మిమ్మల్ని అడుగుతూ ఉన్నది. మీకు కొంచెం నైతిక విలువ ఉన్నా మీరు రాజీనామా చేయాలని చెప్పి గండ్ర రమణారెడ్డి గారిని మేము అడుగుతూ ఉన్నాం. మీరు ఇలా భార్యాభర్తలు ఇద్దరు ఇదే కాన్స్టిట్యున్సీలో ఇదే పనిగా గిర్రా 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 తిరుగుతున్నారు కదా, మరి ఏమైంది?
చిక్రం.
రైతులకున్న పరిస్థితులు కనబడతలేదా? పత్తి యొక్క మద్దతు ధరనిచ్చి రైతు దగ్గర నుంచి పత్తిని కొనాలనే సోయి లేదా? వడ్లను ఏదైతే సన్న రకం ఏమన్నా సన్నాసి ఇవాళ దాక్కొని ఉండి ఫామ్ హౌస్లో పడుకుంటే మరి మీరిద్దరు తిరుగుతాను కదా, మరి ఎందుకు సన్న వడ్లను కొంటలేరు మీరు? ఇలా ఐకేపీ సెంటర్లు ఎందుకు పెట్టలేదు? 2500 మద్దతు ధర ఎందుకు ఇవ్వలేదు అని చెప్పి ఇలా భారతీయ జనతా పార్టీ అడుగుతా ఉన్నది. ఇలా గన్నీ బ్యాగులు పోయినసారి మొక్కజొన్నలు కొంటే ఇంతవరకు గన్నీ బ్యాగులో డబ్బులు ఇవ్వలేదు. ఇది కూడా సోయి లేకుండా నువ్వు తిరుగుతున్నావంటే ఇక తిరుగుడు బంద్ చేయాలి నువ్వు, లేకపోతే రాజీనామా చేసి రీకాల్ ద్వారా మళ్ళా ఎలక్షన్లో పోదామని చెప్పి కూడా భారతీయ జనతా పార్టీ అడుగుతా ఉన్నది. ఈ ఎమ్మెల్యే యొక్క దుర్మార్గపు వైఖరి నశించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. జై భారత్, జై బీజేపీ.
జై బీజేపీ.
జై బీజేపీ.
జై.